పాకిస్తాన్కు భారత్ ఎలాంటి షాక్ ఇస్తుందనేది ఇప్పుడు ప్రపంచమంతా ఎదురు చూస్తోంది. పెహల్గాం దాడి జరగగానే పాక్కు బుద్ధి చెప్పాలనే మాట దేశమంతా వినిపించింది. అయితే ఇది పూర్తి స్థాయి యుద్ధంగా మాత్రం మారదు, మనకు ఆ అవసరం కూడా లేదు. కానీ పాకిస్తాన్కి మాత్రం జలకివ్వాలి. అది ఎలా ఉండాలంటే మరోసారి తీవ్రవాదులను పంపించడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. లేదంటే ఆ దేశంలోని సామాన్యులు ప్రభుత్వంపై తిరుగుబాటు చేయాలి. ఇదే ఇప్పుడు భారత్ ఆలోచన. వాస్తవానికి రాఫెల్ జెట్ ఫైటర్స్తో పీఓకేలో విధ్వంసం చేయాలనేది మన ప్లాన్. అయితే ఖచ్చితంగా పాక్ నుంచి ప్రతిఘటన ఎదురవుతుంది. మరి ఎలా చేయాలి, ఏం చేయాలనే దానిపై ఆలోచిస్తోంది. పూర్తిగా పాకిస్తాన్ను ఆర్థికంగా నాశనం చేయాలనేది కేంద్రం ఆలోచనగా ఉంది. పాకిస్తాన్ ఇప్పటికే భారత్ ఎలాగైనా సరే భారీ దాడులు చేస్తుందని ఏకంగా ఐదు లక్షల మంది సైన్యాన్ని సరిహద్దులకు తరలించింది. యుద్ధ విమానాలు కూడా సిద్ధం చేసుకుంది. హెలికాప్టర్లు సరిహద్దుల్లో చక్కర్లు కొడుతున్నాయి. భారత్ నుంచి ఏ క్షణమైనా మెరుపు దాడి జరగచ్చనేది పాక్ ఆలోచన. అయితే పాకిస్తాన్తో యుద్ధం చేయకుండానే దివాళా తీయించే ఎత్తుగడలు వేస్తోంది భారత్. పాకిస్తాన్ ఇప్పటికే సైన్యాన్ని తరలించింది. యుద్ధ విమానాలు సహా మొత్తం సామాగ్రిని కొండల మీదకు తరలిస్తోంది. అందుకు రోజుకు వెయ్యి కోట్లపైనే ఖర్చు అవుతోంది. పైగా సరిహద్దు దగ్గర సైన్యాన్ని మెయింటైన్ చేయటం అంత సులువు కాదు. ఇలా నెలపాటు పాకిస్తాన్ సరిహద్దుల్లో ఖాళీగా ఉంచినా సరిపోతుందనే విశ్లేషణ కూడా మన వైపు నుంచి నిపుణులు చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థికంగా ఆల్రెడీ దివాళా తీసింది. ఇప్పటికే సింధు నది ఒప్పందాన్ని రద్దు చేసింది. పాకిస్తానీయులను దేశం నుంచి తన్ని తరిమేస్తోంది. ఖచ్చితంగా మిలిటరీ రెస్పాన్స్ ఉంటుందని మన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇంతకు ముందే ప్రకటించారు. ప్రతిరోజు ప్రధాని మోడీతో సంభాషిస్తున్నారు. త్రివిధ దళాధిపతులతో రాజ్నాథ్ సమావేశమయ్యారు. పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. కానీ ఈలోపే పాకిస్తాన్ దివాళా తీయనుంది. మనతో యుద్ధం భరించడం ఆ దేశం వల్ల కాదు. ఇప్పటికే ఐఎంఎఫ్ నుంచి రానున్న ఆర్థిక సాయం నిలిపివేయాలని భారత్ కోరుతోంది. గత ఐదేళ్లుగా లోన్ల మీదే పాకిస్తాన్ బతుకు వెళ్లదీస్తోంది. పాకిస్తాన్ ఆదాయం కేవలం మూడు వందల యాభై బిలియన్ డాలర్లు మాత్రమే. పైగా ద్రవ్యోల్బణం ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి పెరిగింది. నెగిటివ్ అభివృద్ధి రేటుతో రోజు రోజుకు దిగజారుతోంది పాక్. ఇక కేవలం మూడు పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల రిజర్వ్ నిధులు మాత్రమే ఉన్నాయి. అంటే మనం ఏడాదిలో చేసే జియో రీఛార్జ్ అంత కూడా లేదు. కానీ మనతో యుద్ధం చేస్తానంటోంది పాకిస్తాన్. ఎందుకంటే ఆయుధాలు పోగేసింది, కానీ సైన్యంలో చచ్చినా పట్టించుకునే వారుండరు. యుద్ధ విమానాలున్నాయి, కానీ నెల రోజులకు మించి లాగలేని పరిస్థితి. ఎందుకంటే విదేశీ మారక ద్రవ్య నిధులు లేక కనీసం టీ పొడి కూడా విదేశాల నుంచి దిగుమతి చేసుకోవడం మానేసింది పాకిస్తాన్. ఆయిల్ కొనేందుకు సరిపోతున్నాయి. గత ఐదేళ్ల నుంచి ఈ నిలువలు పెరగడం లేదు. అలానే వాటిని దాచుకుంటోంది పాకిస్తాన్. కానీ ఇప్పుడు యుద్ధం చేయాల్సి వస్తే అడుక్కు తినాల్సిందే. ఆల్రెడీ విపరీతంగా పెరిగిన ధరల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. కిలో టమాటా రెండు వందల నుంచి వంద, అక్కడి నుంచి డెబ్బై రూపాయలకు ఇప్పుడే దొరుకుతోంది.
ఏమాత్రం యుద్ధం మొదలైనా మళ్లీ ఏకంగా రెండు వందల రూపాయలను సులభంగా దాటేస్తోంది అనడంలో సందేహమే లేదు. మనతో సత్సంబంధాలు సరిగ్గా ఉంటే టమాటా కేవలం ముప్పై రూపాయలకే దొరికేది. ఎందుకంటే సరిహద్దు ప్రాంతాల నుంచి టమాటాలు ఎగుమతి అయ్యేవి, కూరగాయల ధరలు కూడా చాలా తక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు భారత్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. ఆర్థికంగా దెబ్బ కొట్టాలనేది ఆలోచన. అందుకే నీళ్లు బంద్ చేసేసింది. మరో రెండేళ్లలోనే సింధు ఉపనదులపై ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పింది. ఆ నీటిని డైవర్ట్ చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. మరోవైపు పాకిస్తాన్కి ఎయిర్ ట్రాఫిక్ని కూడా నిషేధించనుంది. దీంతో సింగపూర్, చైనా, మలేషియా వెళ్లాలంటే చుట్టూ తిరిగి వెళ్లాల్సిందే. ఇప్పటికే పాక్ ఎయిర్లైన్స్ కంపెనీలు నష్టాల్లో ఉన్నాయి. భారత్ నిర్ణయంతో నిండా మునగడం ఖాయం. అంతకంటే ముందు పాకిస్తాన్కు ఎంతో విలువైన మెడిసిన్స్, ఎలక్ట్రానిక్ ఐటమ్స్తో పాటు విలువైన వస్తువులన్నీ కూడా థర్డ్ కంట్రీస్ నుంచి దిగుమతవుతున్నాయి. వాటిని ఎలా పంపుతున్నారో చెప్పాలని ఇప్పటికే దేశంలో ఫార్మా కంపెనీలకు లేఖ రాసింది కేంద్రం. ఇక నుంచి థర్డ్ పార్టీ ద్వారా కూడా పాక్ మెడిసిన్ పంపొద్దని హెచ్చరించింది. సింగపూర్, దుబాయ్, శ్రీలంక నుంచి ఎక్కువగా పాకిస్తాన్ మన వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటుంది. వాటికి కూడా ఇక చెక్ పడనుంది. అదే జరిగితే పాక్లో మెడిసిన్ ధరలు ఆకాశాన్ని అంటుతాయి. అలాగే పాకిస్తాన్ సోషల్ మీడియా ఛానల్స్ కూడా బంద్ అయిపోయాయి. షోయబ్ అఖ్తర్ అయితే కేవలం తన క్రికెట్ కామెంటరీ ద్వారా భారత్ నుంచి నెలకు పది లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు దానికి చెక్ పడనుంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా పూర్తిగా నిషేధించనుంది. థర్డ్ పార్టీ కానీ థర్డ్ కంట్రీ ద్వారా కానీ పాకిస్తాన్కు మన వస్తువులు ఎగుమతి చేస్తే క్రిమినల్ చర్యలు తీసుకుంటామని ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది భారత ప్రభుత్వం. దివాళా తీస్తే చాలు పాకిస్తాన్ ఇంకా నాశనమైనట్టే. ఒక్క దెబ్బకు రెండు పెట్లన్నట్లు వ్యవహరిస్తోంది భారత్. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు, ఐఎంఎఫ్ సహా ఏషియన్ బ్యాంక్ ఇలా ఎక్కడ పడితే అక్కడ అప్పు చేసేసింది పాకిస్తాన్. చైనాకైతే ఆల్రెడీ బాకీ పడిపోయి తన భూములను చైనాకు రాసిచ్చే పరిస్థితి తెచ్చుకుంది. వడ్డీలకే పాక్ ఆదాయంలో నలభై శాతం డబ్బు పోతుందంటే ఆ దేశం ఎంత దారుణ స్థితిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే శ్రీలంక, నైజీరియా సరసన పాకిస్తాన్ చేరింది. మరో మూడు బిలియన్ డాలర్ల అకౌంట్లో పడతాయని ఎదురు చూస్తోంది. కానీ ఐఎంఎఫ్ ఇవ్వొద్దని ఒత్తిడి చేస్తోంది. మరోవైపు మా అప్పులు ఎప్పుడు తీరుస్తారని సౌదీ, యూఏఈ, చైనాలు కూడా ఒత్తిడి చేస్తున్నాయి. ఈ గ్యాప్లో భారత్తో యుద్ధం పాక్కి ఉచ్చపోయిస్తోంది. ఎంత జరుగుతున్నా కూడా పాకిస్తాన్ బరితెగింపు మాటలు మాత్రం తగ్గలేదు. ఎందుకంటే అక్కడి పాలకులకు జనం అడుక్కుతున్నా పర్వాలేదు, తాము సేఫ్గా ఉంటాము. వేల కోట్లు అవినీతితో పోగేసిన వారు పది శాతం ఉన్నారు. ఈ పది శాతం ధనికులు తొంభై శాతం దేశాన్ని ముంచేస్తున్నారన్నమాట. ఇప్పుడు యుద్ధం ఆత్మహత్య సదృశ్యంగా మారింది. ఏ దేశం కానీ ఆర్థిక సంస్థలు కానీ లోన్ ఇవ్వవు. అందుకే చాలా వ్యూహాత్మకంగా పాక్ను పాతాళంలోకి తోసేలా, ఆర్థిక ట్రాప్ను చుట్టేలా ప్లాన్ చేస్తుంది. మరోవైపు ఇప్పుడున్న ప్రభుత్వంపై, పాక్ మిలిటరీపై ఇమ్రాన్ ఖాన్ వర్గం చాలా కోపంగా ఉంది. తమ నాయకుడిని జైల్లో వేశారు, పైగా రాజకీయంగా ఫెయిల్ అయ్యారని సోషల్ మీడియాలో అక్కడ నాయకులను వణికిస్తున్నారు. ఇక బలోచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతాలపై అక్కడి వేర్పాటువాదులు తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతాలపై పాక్ పట్టుకోల్పోయే పరిస్థితి ఏర్పడింది. మొన్నటికి మొన్న ఓ మిలిటరీ వ్యాన్ను పేల్చేయడంతో పది మంది సైనికులు చనిపోయారు, మరో పది మంది గాయపడ్డారు. దీంతో ఆ ప్రాంతంలోకి సైనికులు వెళ్లాలంటేనే వణికిపోతున్నారు.
భారత్ రక్షణ పరంగా దాదాపు ఎనభై ఆరు బిలియన్ డాలర్లు ఏటా ఖర్చు చేస్తోంది. ఇప్పుడు మరోసారి అరవై ఐదు వేల కోట్ల విలువైన రాఫెల్ జెట్స్ను నేవీ కోసం ఫ్రాన్స్తో అగ్రిమెంట్ చేసుకుంది భారత్. ఇలా పాకిస్తాన్కు అందనంత ఎత్తులో ఉంది. ప్రపంచంలోనే రక్షణ పరంగా అత్యధికంగా ఖర్చు పెట్టే దేశాల్లో మనం ఐదవ స్థానంలో ఉన్నాం. అమెరికా, చైనా, రష్యా, జర్మనీ, ఆ తర్వాత మనమే. పాకిస్తాన్ కంటే తొమ్మిది రెట్లు ఎక్కువగా ఖర్చు చేస్తున్నాం. వాస్తవానికి మనం చాలా తగ్గించుకున్నామని చెప్పొచ్చు. ఆర్థిక అవసరాలు, సంక్షేమం, అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పన కారణంగా మోడీ సర్కారు ప్రతి ఏటా రక్షణ మీద కేటాయింపులను తగ్గించుకుంటూ వస్తోంది. కానీ ఇప్పుడు చైనా, పాక్తో పాటు బంగ్లాదేశ్తో ముప్పు కారణంగా మనం ఖచ్చితంగా రక్షణ పరంగా రెండు రెట్లు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన సమయం అయితే వచ్చింది. ఇది కాదనలేని వాస్తవం. మనకంటే ఎంతో చిన్నదైన పాకిస్తాన్ ఎందుకు బెదిరిస్తుందంటే అణ్వాయుధాలున్నాయని. కానీ ఒక్క అణ్వాయుధం ప్రయోగిస్తే పాకిస్తాన్ మరు నిమిషంలో కనిపించదనేది వాస్తవం. కానీ అంతవరకు వెళ్ళదు. కేవలం యుద్ధం చేయలేక పాకిస్తాన్ కుక్కలు అతిగా మరుగుతున్నాయి. అందుకే మోడీ సర్కారు పాకిస్తాన్ను ఆర్థికంగా దెబ్బతీయాలి, తిండి కోసం హాహాకారాలు పెట్టాలి, మెడిసిన్స్ నుంచి దిగుమతులు కూడా లేకుండా చేయాలి, దిగుమతి చేసుకునేందుకు డబ్బులు కూడా లేకుండా దివాళా దేశంగా మార్చాలనే ప్లాన్లో ఉన్నారు. అందుకే ఆచితూచి అడుగులేస్తోంది. మనకంటే ముందే భయంతో సరిహద్దుల్లో కాచుకొని కూర్చుంది పాకిస్తాన్. కానీ మన వైపు నుంచి పెద్దగా సైన్యాన్ని భారీగా తరలించడం లేదు. కేవలం ఎయిర్ ఫోర్స్ ద్వారా మాత్రమే కీలక స్థావరాలను నేలమట్టం చేయాలనేది ప్లాన్. ఈలోపు పాకిస్తాన్ మాత్రం తన సైన్యాన్ని పోషించలేక చావాలి. వాళ్లకు ఆహారం నుంచి ఆయుధాల వరకు నిత్యం సరఫరా చేస్తూ ఆర్థికంగా దిగజారిపోవాల్సిందే. అందుకే ముందు ఆర్థికంగా పాకిస్తాన్ను సత్యనాశనం చేసేలా కేంద్రం పథకాలను అమలు చేస్తోంది. మరి ముందు ముందు ఏం జరగబోతుందో చూద్దాం. మరి పాకిస్తాన్పై ఆర్థిక యుద్ధం మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.